ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనము మరియ తల్లిని శ్రీసభ మాతగా కొనియాడుతూ ఉన్నాము. ఈ పండుగను పోప్ ఫ్రాన్సిస్ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఒక ప్రత్యేకమైన పండుగగా స్థాపించి పెంతకోస్తు తరువాత సోమవారం జరుపుకోవాలని కోరి ఉన్నారు. పెంతకోస్తు రోజున పవిత్రాత్మ వచ్చినప్పుడు మరియమ్మ అపోస్తులతో కూడి శ్రీసభ జననములో సహభాగస్థురాలుగా పాలు పంచుకున్నారు. పునీత రెండవ జాన్ పాల్ గారి మాటల్లో చెప్పాలి అంటే, ఆత్మతో తన కొత్త మాతృత్వములో మరియమ్మ ప్రతి క్రైస్తవునికి తల్లిగా మారి. మన జీవితంలో మరియ తల్లి నుంచి నేర్చుకోవలసినది ఏమిటి అంటే, మరియమ్మల దేవుని చిత్తానికి వినమ్రతతో అంగీకరించడం. మరియమ్మ అపోస్తులతో ఉన్నట్లుగా శ్రీ సభలో ఐక్యముగా ఉండడం. యేసును చేరుకునే మార్గములో మరియమ్మ మనకు మార్గదర్శకురాలిగా ఉంటుందన్న నమ్మకాన్ని పెంపొందించాలి. ప్రార్థన. శ్రీసభ మాత అయిన మరియ తల్లి, నీ విశ్వాసాన్ని, వినయాన్ని, సమర్పణను మేము అనుకరించినట్లుగా మా హృదయాలను శుద్ధి చేయు. నీ మాతృత్వములో మమ్ములను కప్పి ఉంచు. మమ్ములను నీ కుమారుడైన యేసు దగ్గరికి నడిపించు. ఆమేన్.